రోగులకు మెరుగైన సేవలు, వసతులు కల్పిస్తామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్పారు. మహబూబ్నగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరిగిన అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడారు. ఆసుపత్రిలో రేడియాలజీ హబ్, మాతా శిశు ward, E N T operation theatre, O T కాంప్లెక్స్ను MP DK అరుణతో కలిసి ప్రారంభించారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నూట తొంభై పడకలతో ఈ ఆసుపత్రి ఉండేదని, అప్పుడే నాలుగు వందల తొంభై బెడ్లకు అప్గ్రేడ్ మెడికల్ కాలేజీకి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. అప్పుడు రాష్ట్ర మంత్రిగా డీకే అరుణ కూడా సహకారం అందించారని గుర్తు చేశారు.
కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతల ఉన్న ల్యాండ్ను కూడా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం ఇయర్ మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది. దాంట్లో మంత్రిగా ఉన్న డీకే అరుణ గారి చొరవ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా. కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకొచ్చిండ్రు. భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన.